చుకు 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 చుకు.
అరే ఊక ఆటలేనా, ఏమైనా రాయిపో.
ఓకే రత్త.
నానా, నువ్వు తమ్ముణ్ణేమన్నా రాయమన్నావా?
ఆ, అవును రాయమన్నా.
నువ్వు రాయమన్నందుకు పక్కింటోళ్ళు పళ్ళు పళ్ళు తిడతాళ్ళు.
నేను మన తమ్ముడు రాయమంటే గవాలెందుకు గొప్పడతాళ్ళు పక్కింటోళ్ళు?
వాడు పక్కింటోళ్ళ ఇంటికాడ ఇల్లు అమ్మబడను అని రాసొచ్చిండు.
ఆ?
అరే నాకు బోరు కొడుతుందిరా, నేను ఒక పాట ఆడతా, తాళమేయ్. అరే అక్క, నువ్వు పాడవారు, నేను తాళమేస్తా. వీడేడి? ఆ? ఏంది చిన్ను ఇటొచ్చినావు?
అక్క, నేను మీ ఇంటికి వచ్చిన, మీ ఇంటికి.
మా ఇంటికి ఎందుకు చిన్ను?
అక్క, మేము పేదవాళ్ళము. ఒక టెన్ రూపీస్ ఇవ్వవా?
ఏంది మీరు పేదవాళ్ళ? ఎందుకు అట్లా అబద్ధాలు చెప్తాను?
అక్క, మేము నిజంగానే పేదవాళ్ళము అక్క.
మీరు పేదవాళ్ళు కాదని నాకు తెలుసు. మీ అమ్మ మార్కెట్లో రెండు కిలోల టమాటా తీసుకున్నది, నేను చూసినా.
చూసినావా? ఛీ, ఈ అమ్మకి ఎక్కడ పండేది? అందరూ చూడకుండా టమాటా కొంటది.
అబ్బో, టమాటాలు కొనుక్కుంటే పేదవాళ్ళని చెప్తాళ్ళు.
చని, చిన్ను, ఇగో మీకోసం ఇవి చేశాను. సమానంగా పంచుకొని తినండి, కొట్టుకోవద్దు, ఓకేనా? సమానంగా పంచుకొని తినండి.
Okay mummy,
okay mummy.
తమ్ముడు నేను చెరసగం పంచుతా.
ఓకే అక్క.
ఒకటి నీకు, ఒకటి నాకు, రెండు నీకు, రెండు నాకు, మూడు నీకు, మూడు నాకు.
అక్క, నువ్వు తప్పులే కట్టావు.
కరెక్టే తమ్ముడు. ఒకటి నీకు, ఒకటి నాకు, రెండు నీకు, రెండు నాకు, రెండు మూడు నీకు, మూడు నాకు.
అవును, నేను లెక్క పెడతా. One two three four five six. Only six ఉన్నాయి. ఇది త్రీ నాయక్క.
ఆ, మా తమ్మునికి లెక్కలు రావనుకున్నా, అచూనికి.
అమ్మ, నన్నే మోసం చేద్దామని అనుకున్నావా?
మళ్ళా నాకు త్రీ అయినాయి.
చని, ఇగో ఇడ్లీ తిందుదా?
ఆ, వస్తున్నా.
ఇగో ఇడ్లీ తీసుకో. తమ్ముడు ఆల్రెడీ తిన్నాడు, నువ్వు తిను, ఓకేనా?
ఓకే. తమ్ముడు ఆల్రెడీ తిన్నాడా?
ఆ, తిన్నక్క, నువ్వు తిను.
వీని దగ్గర మంచి పేరు తెచ్చుకుందాం. వీడు ఎట్లాగో తిన్నాడు కదా, ఒకసారి అడుగుదాం. తమ్ముడు, నాకు ఒక
తినబుద్ధి నువ్వు కూడా తిను. అక్కడ కద్ద కాడ ఇడ్లీ తిన పాతాయిరా. ఆకలి అయితలేదు.
సరే నేను వాటర్ తెచ్చుకుంటా.
ఒకసారి ఇడ్లీ తిందాం. అమ్మయ్య, అక్క సచ్చోట పడుతుంది.
Nope.
నేను ఇంగ్లీష్ మొత్తం తిన్నాకు.
నా ఇడ్లీ ఏదిరా?
నేనే మొత్తం తినేసా అక్క.
నేను మాట వరుస కన్నందుకు మొత్తం తిన్నవారా? అయినా ఇదివరకనే తిన్నా అని చెప్పినావు కదరా.
మళ్ళీ నువ్వు బాధపడతావు తినకపోతే. అందుకే మొత్తం తినేసిన.
మమ్మీ ముందటానికి కిలో టమాటాలు ఇమ్మంటాంది.
కిలో టమాటాలా? కిలో టమాటాలు ఎక్కడి?
పోయిన నెలలో తాపుకో రెండు తీసుకున్నావట కదా, అవి కిలో అయినాయట, ఇమ్మంటాంది.
Nope.
Kilo టమాటాలా?
మమ్మీ మమ్మీ వెనకాల అంటే రెండు కిలో టమాటాలు ఇవ్వంటుంది.
రెండు కిలోల టమాటాలు ఇమ్మంటాందా?
నువ్వు తీసుకున్నావు రెండు రెండు ఆంటీ దగ్గర.
Nope.
రెండు రెండు తీసుకుంటే రెండు కిలోలు అయినాయి అట్నా?
అవునంటే ఇవ్వమంటుంది.
పోరగాళ్ళు రాన్లే.
ఎటు పోతానా మమ్మీ ఇంత సడన్గా?
ఇంకేటు పోతాను బిడ్డ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం. ఇక టమాటాల రేట్లు దిగినాక వద్దాము. పక్కింటి ఆంటీ దగ్గర, ఎదురింటి ఆంటీ దగ్గర, అందరు ఆంటీల దగ్గర టమాటాలు తీసుకున్నా. ఇక ఆ టమాటాలన్నీ ఇచ్చేస్తే కిలోలు కిలోలు మన ఇల్లే అమ్ముకోవాల్సి వస్తుంది. పాయిగా పోదాం.
ఇగో పోదాం మమ్మీ బా.
షీ, ఏం పెళ్ళిళ్ళో ఏమో, ఎందుకు చేసుకుంటారో ఇట్లాంటి పెళ్ళిళ్ళు, అర్థమే కాదు.
ఏమైంది నానమ్మ ఇంట్లో ఖర్చుతోటి గట్లంటాను?
ఏమైందంటే ఏం చెప్పండి బుజ్జి, ఇట్లాంటి పెళ్ళికి అయితే నేను ఎప్పుడు పోలేదు.
Nope.
ఏమైంది నానమ్మ, నీ ఇష్టమైన మటన్ చికెన్ పెట్టలేదా?
మటన్ చికెన్ ఎందుకు పెట్టలేదు? తట్టడంత తట్టడంత పెట్టిల్లు మటను చికెను.
మరి ఏమైంది నానమ్మ, చుట్టాలు పలకరియలేదా?
ఆ చుట్టాలు ఎందుకు పలకరియలేదే బుజ్జి? పలకరియకపోతే నేను ఊకుంటానా? పలకరిచ్చిళ్ళు, మంచిగా దగ్గర తీసుకున్నారు.
మరి ఇంకేమైంది?
మరి ఇంకేమైందంటే బీరువాలున్న నగలన్నీ దిగేసుకొని కొత్త పట్టు శాలువా కొనుక్కొని జిగేలు జిగేలు అని పోతి పెళ్ళికి.
అందరు అట్లనే పోతారు కదా నానమ్మ, మంచిగా రెడీ అయ్యి.
ఆ అందరి సంగతి నాకెందుకు గాని రెండు వందల బస్ కిరాయి పెట్టుకొని పోయినందుకు ఇంత టమాటా కూర అన్నా పెట్టారా అనే బుజ్జి పెళ్ళిలా? ఇట్లుంటదా అనే?
అరే తమ్ముడు ఏం చేస్తానవురా?
కనపడలేదా అక్క? ఏం చేస్తానా?
నీకు వినపడతలేదా తమ్ముడు నేను ఏం అడుగుతాను?
ఏనాడుతుంది కానీ బయట వానాడుతుంది, పో ఆడుకుందాం.
అమ్మకు చెప్పమంటావా?
అయితే నన్ను రాసుకో ఉంటావా?
నోరు కొంచెం మూసుకోమంట.
అయితే నీ పని చూసుకోమంట.
ఫ్రిడ్జ్లో నీ చాక్లెట్ తీసుకొని తింటా.
వద్దక్క, నువ్వు చెప్పింది వింటా.
చిన్న ఇట్రా ఒకసారి, వెజిటేబుల్ పేరు చెప్తురేట్రా.
ఏంటిది నాన్న?
ఈ వెజిటేబుల్స్ పేరు చెప్పునాని.
ఆ,
ఇదేంటిది?
ఇది పచ్చిమిర్చి, ఇది టమా ఇది టమాటా, ఇది గోంగూర.
ఇవేంటి? అదే గోంగూరనా? మమత, నీకు ఏం కూరగాయల పేరు నేర్పిస్తున్నా?
ఆ ఏంటిదండి?
కూరగాయల పేర్లు కూడా ఇప్పుడు వస్తలేదు వానికి.
అయ్యో అవునా?
ఇగో ఇటు పుదీనా పట్టుకొని గోంగూర అంటాను చూడు.
నాన్న, అది పుదీనా కాదు, కొత్తిమీర.
కొత్తిమీరనా? పుదీనా అనుకున్నా.
నీకు కూడా తెలవదా నాన్న? అయ్యో నాన్న కూడా తెలియదు.
నాన్న, ఈ వర్షాలు ఏంది నాన్న? రోజు ఈ వర్షాలు చూస్తుంటే బాధ వేస్తుంది.
ఎందుకు నాన్న సిలబస్ కాదని చెప్పి బాధపడుతున్నావా? రోజు హాలిడేస్ వస్తే
ఏ కాదు నాన్న, ఈ వర్షాలు పడతా అంటే వేడి వేడిగా మమ్మీ ఏం చేసిత్తలేదు.
స్కూల్ లేదని బాధ లేదు కానీ వేడి వేడి స్నాక్స్ కావాలా నీకు? పో హోంవర్క్ చేసుకో పో.
ఛీ, నా బాధ ఎవరికి అర్థం కాదు.
నాన్న, ఒకసారి ఫోన్ ఇయ్యవా?
ఎందుకు నాన్న?
గూగుల్లో నంబర్ ఎత్తుకుతా.
నెంబరా? ఎవరిదిరా?
పాన ఏముంది నాన్న?
వానదేవుందా? వానదేవుని నెంబర్ వెతికి ఏం చేస్తావురా?
వాట్సాప్ చేస్తాడా?
వాట్సాప్ చేస్తావా? వర్షం కొడితే చలి పెడుతుందని చెప్పి వర్షం ఆపు దేవుడా అని మెసేజ్ పెడతావా?
ఏ కాదు నాన్న,
మరి ఎందుకు?
పానలు ఇంకా ఎక్కువ ట్రోల్ మెసేజ్ పెడతా.
ఎందుకు నానా?
అలా అయితేనే కదా నాన్న ఆలోచిస్తారు.